ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కార్తీక అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నది, ఈ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మాసంగా భావించే కార్తీక మాసము నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్య తిథితో ముగుస్తుంది. ఈ పవిత్ర మాసంలో శివుడు, విష్ణువులను ఒకేసారి పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని ప్రగాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో చేసే దీప పూజ మరియు దానాలు మరింత ఫలవంతంగా ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున దైవారాధనలో మరింతసేపు గడపడానికి ప్రయత్నించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున తెల్లవారుజామున కార్తీక స్నానం చేసి ఇంట్లో తులసి కోట వద్ద దీపం వెలిగించాలి. తర్వాత శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి ఆవు నేతితో రెండు దీపాలను ఆలయం వద్ద వెలిగించి స్వామి దర్శనం చేసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఆవు నేతి దీపాలు వెలిగించి మహాలక్ష్మిని ఆరాధించినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహిస్తే శుభ ఫలితాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో తులసితో శ్రీ మహావిష్ణువును, బిల్వదళంతో శివుడిని, కుంకుమ పూజతో అమ్మవారిని సేవించడం వలన కలిగే ఫలితాలు విశేషమైనవి. అలాగే ఈ మాసంలో వచ్చే అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహించే వారికి వంశాభివృద్ధి చేకూరుతుందని శాస్త్రవచనం. ఈ రోజున పితృకార్యాలు నిర్వహించడం వల్ల వాళ్ళు సంతోషించి సంతృప్తి చెందుతారని పండితులు అంటున్నారు. పితృదేవతల ఆశీస్సులు కోరేవారు ఈ రోజున పూజలు, తర్పణాలు ఇవ్వడం మంచిది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక అమావాస్య తిథి పంతొమ్మిదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై ఇరవైవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అమావాస్య తిథి ఉన్నది. ఈ మాసంలో దీపారాధన చేయలేని వారు ఈరోజు ఏమి చేయవచ్చునో తెలుసుకుందాం. కార్తీక మాసంలో కొన్ని రోజులు లేదా అసలు దీపారాధన చేయలేకపోయిన వారు కార్తీక మాసం ఫలం మొత్తం పొందడానికి చివరి రోజైన అమావాస్య నాడు కొన్ని పనులు చేయవచ్చును. ముందుగా మాసం మొత్తం దీపారాధన చేయలేకపోయినందుకు
శివుడిని, విష్ణువుని మనస్ఫూర్తిగా క్షమాపణ కోరాలి.
వీలైనన్ని ఎక్కువ దీపాలను నూనె లేదా నెయ్యితో వెలిగించాలి. ఇంటి ముందు, పూజా మందిరంలో, తులసి కోట వద్ద వీలైతే ఆకాశ దీపాన్ని కూడా వెలిగించాలి. మాసం మొత్తం దీపం వెలిగించిన ఫలితాన్ని పొందడానికి సంకల్పం చెప్పుకోవాలి. దగ్గరలో నది లేదా చెరువుల్లో పవిత్ర స్నానం ఆచరించాలి. పేదవారికి లేదా ఆలయాలకు శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. దీపం వెలిగించడానికి నూనె, వత్తులు దానం చేయడము శుభప్రదం. దగ్గరలోని నది లేకపోతే ఇంటి దగ్గర బావి దగ్గర కానీ కుళాయి వద్ద కానీ స్నానం చేసినా అలాంటి ఫలితమే దక్కుతుంది. స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. తర్వాత సూర్య భగవానునికి నమస్కరించాలి. దగ్గరలో ఉన్న శివాలయాలు, విష్ణు దేవాలయాలను సందర్శించుకొని దేవుడికి అభిషేకం లేదా ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వలన ఈ మాసానికి సంబంధించిన విశేష ఫలితాన్ని పొందవచ్చును. కార్తీక అమావాస్య కేవలం మాసం ముగింపు మాత్రమే కాదు, ఈ మాసంలో చేసిన సత్కర్మల ఫలితాన్ని సంపూర్ణం చేసుకోవడానికి ఒక పవిత్ర అవకాశం. ఈ రోజున భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించిన, చిన్న దానం చేసిన గొప్ప పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి.